హలో
హలో, ఉందా?
ఎవరు?
ఉందా?
ఉందా? ఏముంది?
ఉందా?
హలో, ఏముంది? హలో,
ఉందా?
ఏ ఎవర్రా బాయ్ పొద్దున్న పొద్దున్నే ఫోన్ చేసి ఉందా లేదా అంటావు, ఏముంది?
ఉందా?
ఏ ఫోన్ పెట్టరా బాయ్ పొద్దున్న పొద్దున్నే.
మా చెవులు పగిలిపోతున్నాయి బూతులు వినలేక.
హలో,
హలో, ఉందా?
ఉందిదా దా. అమ్మా నువ్వేమనిచ్చినా రాయనా ఉందా ఉందా ఉందా, వేరే ఏం మాట్లాడవా? ఇక ఇదే పని అయింది. ఉందా ఉందా దా చూపిస్తుందా?
హలో,
చెప్పు.
ఉందా?
ఉంది దా చూపిస్తుందా? ఉందా లేదా ఉందా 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 లేదా కదా చూపిస్తాడా? కూర్చున్నా నేను దా ఫోన్ చేసి నీకు లేదేమో నాకుంది.
హలో,
అరే మళ్ళీ ఉందా?
హలో,
వద్దు, ఆ వేరే మాట మాట్లాడరా ఆయన. నువ్వు ఉందా ఉందా ఏందిరా ఆయన?
హలో,
వద్దు, ఉందా ఉందా వద్దు, వేరే మాట్లాడు నువ్వు. ఎందుకురా నాయన? ఉందా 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 అందరికి ఉండాల్సిందే ఉంది. మరి ఏమైనా వేరేది ఏమైనా ఉంటుందా ఏంది? కొత్తగా ఏమైనా సృష్టించిర్రా? ఉందా ఉందా?
ఉందా?
ఉంది తెలుసు. నువ్వు ఫోన్ పెట్టే ఫస్ట్. ఎన్నిసార్లు ఎందుకు ఫోన్ చేసావు?
ఏం తిడతాడు?
హలో,
హలో,
అరే ఎందుకురా నాయన మీరు ఎవర్రా బాబు మీరు ఎన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తారు? ఫోన్ చేయకండి.
ఉందా?
ఉంది దా రారా నాయన అంటే రారు, ఉందా ఉందా అంటారు, రా చూపిస్తా అంటే రారు.